Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil ఏడు ఎకరాల Battai Thota తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే P A Pally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది సపరేట్గా ఈ ఈ ల్యాండ్కి. అలాగే టూ బోర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. మనకు ఇందులో మూడు సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. మూడు సంవత్సరాలు అవుతుందన్నమాట మొక్కలు పెట్టి. ఇంకా కాపుకు అనేది రాలేదు. ఇంకొక టూ ఇయర్స్ అయితే two to three two and half years అయితే మనకు పంట కూడా కాపుకు వస్తుంది. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్కి నూట ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి వంద కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి యాభై కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు B village to village B T road ఏదైతే ఉంటుందో ఆ బీటీ రోడ్ నుంచి జస్ట్ టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అది కూడా మనకు టూ ఫిఫ్టీ మీటర్స్ వచ్చేసి మట్టి రోడ్ ఉంటుంది, పదిహేను ఫీట్ల బాట ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. అలాగే దీనిలో రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే మొక్కలకి Drip System కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అండ్ అలాగే ఎవరైనా మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, ఇల్లు అయినా, ఓపెన్ ప్లాట్ అయినా, ఏదైనా కానీ సేల్ చేయాలనుకుంటే మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ డీటెయిల్స్ వాట్సాప్లో షేర్ చేయగలరు. Thank you thank you for watching this video friends.